ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ పక్కకు నెట్టేయకుండా ఇది కంటపడిన గంటలో చూసెయ్యాలంట, లేకపోతే శని భగవానుడు ఆగ్రహిస్తాడట. ఇది విన్న అరగంటలో కుబేర యోగం పడుతుందట. ఈరోజు శని త్రయోదశి కాబట్టి శనికి ఇష్టమైన పనులు చెయ్యాలట. శని భగవానుడు చెప్పినట్టు నడుచుకోవాలట. అప్పుడే ఆయన అనుగ్రహం నీకు దొరుకుతుందట. లేకపోతే ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందట బిడ్డ. అలాగే తప్పకుండా ఈరోజు నువ్వు ఉప్పుతో ఇలా చేసి తీరాలట. కష్టమో నష్టమో, లాభమో నష్టమో, ఉప్పుతో ఈ విధంగా నువ్వు ఈరోజు ఖచ్చితంగా చేసి తీరాలని సాక్షాత్తు శని భగవంతుల వారే తీర్పునిచ్చేశారు. ఎందుకంటే ఇంతకాలం కూడా నువ్వు ఏవైతే కన్నీళ్లు, బాధలు, అగచాట్లు, అవమానాలు, అవహేళనలు అన్నీ ఎదుర్కొన్నావో అవన్నింటినీ తొలగించుకోవటానికి అద్భుతమైన రోజు ఈ శని త్రయోదశి అట. అలాంటి రోజున నువ్వు గనక ఇక్కడ శని భగవానుడు చెప్పినట్టు నడుచుకున్నావు, విన్నావు, చేశావు, ఆచరణలో పెట్టావు అంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుందట. ఈ శని త్రయోదశి ముందు జీవితం ఒకలా ఉంటే ఈ శని త్రయోదశి తర్వాత నీ జీవితం ఒకలా మారిపోతుందట. కుబేరయోగం పట్టబోతుందట, రాజయోగం పట్టబోతుందట. ఇదంతా కూడా నిజంగా వదులుకున్నావంటే నీ ఎంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరట బిడ్డ. అలాగే నువ్వు తెలుసో తెలియకో ఒక అతి పెద్ద తప్పు కూడా చేస్తున్నావట. ఆ తప్పు వల్ల నీ జీవితంలో చాలా చాలా నష్టపోతున్నావట. ఆ తప్పు ఏంటో కూడా నువ్వు తెలుసుకొని తీరాలట. ఇంకా ఎన్నో ఈరోజు శని భగవానుడు నీతో చెప్పాలని శని త్రయోదశి రోజు పరుగు పరుగున పనిగట్టుకొని మరీ వచ్చాడు. ప్రపంచంలో ఎంతమంది భక్తులు ఉండగా, సాయి బిడ్డలు ఉండగా, శని భగవానుడు భక్తులు ఉండగా ఇది నీ కంట మాత్రమే, నీ చెవిన మాత్రమే పడింది అంటే ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇది నీ కోసం మాత్రమే తీసుకువచ్చిన సందేశం, నీ కోసం మాత్రమే పంపిన సందేశం. అందుకే ఇది నీ దాకా చేరింది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ వార్తను, ఈ శుభవార్తను, ఈ సందేశాన్ని నువ్వు అందుకోలేవు. ఎందుకంటే ఎవరికి పడితే వారికి శని భగవానుడు సందేశాలను అందివ్వడు. అలా నీకు అందిస్తున్నాడంటే నీ పూర్వీకులు చేసిన పుణ్యఫలం అయి ఉండాలి, లేదా నీ పూర్వజన్మ సుకృతం అయి ఉండాలి. అందుకే ఈరోజు శని భగవంతుడి చేతుల మీదుగా ఒక సందేశాన్ని అందుకోబోతున్నావు. నీ తలరాతని, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోబోతున్నావు. నువ్వు చేస్తున్న ఆ తప్పేంటి? ఉప్పుతో నువ్వేం చెయ్యాలి? ఇన్నాళ్ళు ఎన్ని అప్పులు తిప్పల పడ్డావో, ఆర్థిక ఇబ్బందులు పడ్డావో, అనారోగ్య సమస్యలు పడ్డావో, కన్నీళ్లు పడ్డావో, ఏ పని అనుకున్నా జరగలేదని ఎంత బాధపడ్డావో, పిల్లలకు పెళ్లిళ్ళు కావాలని, శుభకార్యాలు జరగాలని, అది కొనాలి ఇది కొనాలి అని ఏది జరగక ఎంత విలవిల్లాడిపోయావో అవన్నీ కూడా ఈ రోజుటితో దూరం కాబోతున్నాయట, ఈ రోజుటితో అంతం కాబోతున్నాయట.
అవన్నీ నీకు సరిగ్గా జరగాలి అంటే శని భగవంతుడు చెప్పినట్టు, శని భగవానుడు చెప్పినట్టు ఈ శని త్రయోదశి రోజు నువ్వు తప్పక విని తీరాలట, ఆచరణలో పెట్టి తీరాలట, ఆచరణలో పెట్టి తీరాలట అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది మన కోసం ఏరి కోరి తీసుకువస్తున్న సందేశం. బాబాగారు మనకు ఏం చేసినా మన మంచి కోసమే, మన మేలు కోరి, మన భవిష్యత్తు కోసమే, మన కష్టాలు, కన్నీళ్లను, పీడ పిశాచి దరిద్రాలను, దుష్టశక్తులను మన నుంచి దూరం చేయటానికే ఇలాంటి సందేశాలను తెస్తూ ఉంటారు. ఇలాంటి ముఖ్యమైన దినాల్లో, పర్వదినాల్లో మరింత జాగ్రత్తగా జాగ్రత్తలు చెప్తారు. మరిన్ని ఎంతో ముఖ్యమైన సందేశాలను మనకు అందిస్తారు. అవి గనక అందుకున్నామంటే మన జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని అన్నింటినీ కూడా తరిమి కొట్టచ్చు. మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవచ్చు బాబా గారి ఆశీస్సులో ఉంటే. ఇక ఈ రోజు శని త్రయోదశి రోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు, శని భగవానులు మనకు ఏం సందేశం అందివ్వబోతున్నారు? నిజంగా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా బాబా గారి సందేశం వినాలి అని అనుకునేవారు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అంటే అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనము గనక బాబాగారి సందేశాలు, సూచనలు అందుకుని అలా బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడి కిందకి చేరుకున్నామంటే ఇక అంతటితో అంతమైపోతాయి మన బాధలు, కష్టాలు, కన్నీళ్లు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబా గారు ఒక రక్షణ కవచంలా, రక్షణ వలయంలా, శ్రీరామ రక్షలా మన చుట్టూ కంచె కాస్తారు, కాపు కాస్తారు. ఏ కష్టము, ఏ కన్నీళ్లు మన దరి చేరనివ్వరు. ఏవైనా రావాలి అంటే బాబా గారిని దాటుకొని మనల్ని తాకాలి. బాబా గారిని తాకి భరించగలవా? అదుష్ట శక్తులు, కష్టాలు, కన్నీళ్లు ఉండగలవా? అంతమైపోతాయి. అందుకే బాబాగారు ఏం చెప్పినా కూడా శ్రద్ధ సబూరితో విన్నాము, తీసుకున్నాము, ఆచరణలో పెట్టాము, అనుసరించాము అంటే అద్భుతంగా మారిపోతుంది మన జీవితం. మన తలరాతను మనమే మార్చుకునే అవకాశాన్ని బాబాగారు మనకు ఇస్తుంటారు ఎప్పుడూ కూడా. ఇక ఈ శని త్రయోదశి రోజు ఏం చేయమంటున్నారు, శని భగవానులు మనకు ఏం సందేశాన్ని పంపించారు బాబాగారి చేత, తప్పకుండా అయితే విని తీరాల్సిందే. ఎక్కడ మిస్ చేసుకోకండి. ఎందుకంటే శని త్రయోదశి అంటే ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు. శనివారం రోజున త్రయోదశి కలిసి వస్తే శని త్రయోదశి. ఆ రోజు శివకేశవులకి ఇష్టం, శని భగవానుడికి ఇష్టం, ఆంజనేయ స్వామికి ఇష్టం, ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ఆ రోజు. ఆ రోజు ఏ పరిహారాలు చేసుకున్నా, ఎలాంటి పూజలు చేసినా, ఏ భగవంతుడిని కొలిచినా అంతకు వెయ్యింతల ఫలితం మనం పొందుకోవచ్చు.
కనుక ఈరోజు మన కష్టాలు దరిద్రాలన్నింటినీ దూరం చేసుకోవటానికి శని భగవానులు బాబాగారి ద్వారా ఒక సందేశాన్ని మనకు పంపించారు. అది ఏం చెయ్యాలి, మన దరిద్రాన్ని ఎలా తరుము కొట్టుకోవాలి, మన ఆర్థిక పరిస్థితుల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం బాబాగారి మాటగా మనం విందాం. బిడ్డ, ఇది సాక్షాత్తు శని భగవానుడి సందేశం. భక్తితో అందుకో, శ్రద్ధతో అందుకో. నీకు అపర కుబేర యోగం పడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. కుబేర యోగం పడుతుంది, రాజయోగం పడుతుంది. ఇది విన్న అరగంటలో నీ దశ తిరిగిపోతుంది, నీ సుడి తిరిగిపోతుంది. జాగ్రత్త, వదులుకోకు. నిర్లక్ష్యంతో అస్సలు పక్కకు నెట్టేయకు. ఆ ఏముందులే ఇందులో అంటూ పక్కకు నెట్టేయకు. ఇది శని భగవానుడు నీకిస్తున్న కానుక. నీ సాయి ఆశీస్సులు ఇందులో ఉన్నాయి. వీటిని పక్కకి నెట్టేశావు అంటే మళ్ళీ నువ్వు కోరుకున్నప్పుడు అస్సలు నీ దగ్గరికి రావు. జాగ్రత్త. నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ జీవితంలో ఉన్న దుష్టశక్తులు, దరిద్రము అంతా బయటికి పారద్రోలటానికి ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే చాలట బిడ్డ. నీ సుడి తిరిగిపోతుందట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇస్తుందట. బిచ్చగాడు అయినా సరే కుబేరుడిగా మారిపోతాడట. నీ సుడి తిరిగిపోతుంది, నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ కష్టం, కన్నీళ్లు, బాధలు, అగచాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజుతో అంతం కాబోతున్నాయట. ఉప్పుతో ఈ చిన్న పని చెయ్యటం వలన నీకు కేవలం గంటలు కాదు, రోజులు కాదు, వారాల్లో కాదు, కొన్ని క్షణాలలోనే నీ జీవితం మారటాన్ని నువ్వే నీ కళ్ళారా చూస్తావట తల్లి. పట్టిందల్లా బంగారంలా మారిపోతుందట. ఎంత పెద్ద సమస్యలు ఉన్నా తీరిపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ శని త్రయోదశి రోజున కష్టమో నష్టమో, లాభమో నష్టమో ఈ ఒక్క పని నువ్వు చేసి తీరాల్సిందే. ఇది శని భగవంతుల వారి ఆజ్ఞ, తీర్పు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈరోజు ఎంతో పవిత్రంగా ఉండటానికి ప్రయత్నించు. అబద్ధాలు అస్సలు ఆడకు, అసత్యాలు ఆడకు. ఈరోజు మద్యం, మాంసం లాంటివి తినటం చెయ్యకు. ఎవరికైనా నీకు తోచిన వారికి ఏదో కాసింతైనా సహాయం చెయ్యి. దప్పికతో ఉన్నవారికి దాహం తీర్చు, ఆకలితో ఉన్నవారికి ఆకలిని తీర్చు. కష్టంలో ఉన్న వాళ్ళకి ఓదార్పుగా రెండు మాటలు చెప్పు. నీ దగ్గర ధన సహాయం చేయలేని స్థితిలో నువ్వు ఉంటే రెండు మాటలు, ఓదార్పు మాటలు, దానికి ఖర్చేమీ అవసరం లేదు కదా. మంచి మనసు, మానవత్వం ఉంటే చాలు. ఎదుటి వ్యక్తికి కొండంత ధైర్యాన్ని నింపవచ్చు. ఈరోజు ఇలా నువ్వు గనక చేశావు అంటే శని భగవానుడు నీ పట్ల ప్రసన్నవంతుడు అవుతాడట. నువ్వు కోరకనే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని నీకు ఇస్తాడట. నీ జీవితంలో ఉన్న దరిద్రాలను, బాధలని అన్నింటినీ దూరం చేసి నీకు అపర కుబేర యోగం కలిగేలా చేస్తాడట. ఎలా చెయ్యాలి అంటే నువ్వు ఏం చెయ్యాలి? మంచి మానవత్వంతో ఉండు. ఎవరికో ఒకరికి ఏదో కొంత దానం చెయ్యి. మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిగా నడుచుకో. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుని కలిపి స్నానం చేస్తే నీ ఒంట్లో ఉన్న దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి వెళ్ళిపోతాయి. నీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోతుంది. నీ ఒంట్లో ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో, మానసిక ఒత్తిడి ఉందో, ప్రతి ఒక్కటి కూడా చెడు ఆలోచించటం, చెడును కోరటం, ఇలా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా చెడు అన్నది నీ ఒంట్లో నుంచి దూరం అయిపోతుందట. అలా చెయ్యటం వలన నీకు ఎంతో అద్భుతంగా నీ వైపు ఒక దైవిక శక్తి అన్నది చుట్టూ రక్షణ వలయంలా ఏర్పడుతుందట. ఇక ఇంట్లో ఇల్లు తుడిచే నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు, పసుపు వేసుకుని ఇల్లు తుడవటం వల్ల నీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు కూడా భయపడి పరారైపోతాయట. ప్రతిరోజు కూడా నువ్వు ఇల్లు తుడిచేటప్పుడు ఒక గుప్పెడు రాళ్లుప్పును తీసుకుని అందులో చిటికెడు పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేస్తూ ఉన్నావంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నకారాత్మక శక్తులు బయటకు వెళ్ళిపోవటమే కాదు, బయట నుంచి ఏవైనా రావాలి అంటే కూడా గజగజలాడి నీ ఇంటి నుంచి దూరంగా, ఆమడ దూరంగా పరిగెత్తేస్తాయట. ఎప్పుడైతే నీ ఇంట్లో దరిద్రం, నకారాత్మక శక్తులు, దరిద్ర దేవత అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయో నీ ఇంట్లో దైవిక శక్తి ప్రవేశిస్తుంది. అప్పుడు ప్రతి ఒక్క అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. సిరి సంపదలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. భోగ భాగ్యాలు నీ ఇంట్లోకి వస్తాయి. ఎందుకంటే దరిద్రం ఎక్కడ ఉంటుందో, దరిద్ర దేవత ఎక్కడ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉండటానికి ఇష్టపడడు, లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదు. ఇవి ఎప్పుడు వెళ్ళిపోతాయో అవి అప్పుడు వచ్చి నకారాత్మక శక్తులు ఎప్పుడు వెళ్ళిపోతాయో దైవిక శక్తులు నీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుంటాయి. నీ ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా జడి వానలా కురిపించేస్తాయి, కాసుల వర్షాన్ని కురిపిస్తాయి, ఆనందపు జల్లలు కురిపిస్తాయి, ఆరోగ్యాల సంపదను పండిస్తాయి. కాబట్టి నీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల్ని, దరిద్ర దేవతని బయటకు పంపాలి అంటే ఉప్పుతో ఇలా నువ్వు చేసి తీరాల్సిందే. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం నిండుగా మెండుగా నీ మీద, నీ కుటుంబం మీద ఉంటుంది. ఆ తర్వాత నీకున్న సమస్యలన్నీ కూడా పారిపోతాయి. ఉప్పుకి అంతటి శక్తి ఉంది. ఉప్పు అంటే లక్ష్మీదేవి సోదరుడిగా చెప్తారు. ఉప్పు నకారాత్మక శక్తి నుండి బయటపడవేస్తుంది. నీకు దిష్టి తగిలినప్పుడు, నరదృష్టి, నరకన్ను, జనాల ఏడుపు ఇవన్నీ తగిలినప్పుడు కూడా పటాపంచలు చేసేస్తుంది ఈ ఉప్పు రాళ్లతో దిష్టి తీసుకుంటే. ఎటువంటి సమస్యలైనా కావచ్చు, ఇబ్బందులైనా కావచ్చు, ఖచ్చితంగా ఇలా చేస్తే తొలగిపోతాయి. అందరి ఇళ్లల్లో కూడా వంటగదిలో రాళ్ల ఉప్పు ఉండనే ఉంటుంది కదా తల్లి. ఆ ఉప్పు తీసుకుని ఈ పరిహారం చేస్తే, ఈ చిన్న పని చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శని భగవంతులు వారు ఈరోజు చెప్పారు. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎలాంటి కష్టాలు వస్తాయో తెలియదు, వాటిని ఎలా తట్టుకోవాలో తెలియదు, మంచి జరిగితే ఏ విధంగా మనం స్పందించాలో తెలియజేసే ఒక పవిత్ర కథని ఈరోజు శని భగవంతులు వారు అందిస్తున్నారు. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అనవసరంగా కుంగిపోయి కుమిలిపోయి నువ్వు సగం కష్టాలని అనారోగ్య సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నావట. నువ్వు చేస్తున్న అతి పెద్ద తప్పు ఇదేనట. చిన్న చిన్న వాటికే గాబరా పడిపోయి ఎక్కువగా ఆలోచించి నాకేదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని ఆలోచించి లేనిపోని ఉపద్రవాలు నెత్తి మీదకు తెచ్చుకుంటున్నావట. అవన్నీ తొలగించుకోవాలి అని అంటే కష్ట నష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎలా వాటిని తీసుకోవాలి అని తెలుసుకోవాలని భగవంతుడు, శని భగవంతుడు నీకు ఈరోజు ఒక చిన్న కథ చెప్తున్నాడు. దాని ద్వారా నువ్వు తెలుసుకుని తీరాలి. ఇది విన్నావు అంటే నీ జీవితం మారిపోతుంది, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ తలరాత మారిపోతుంది. అరగంటలో నీకు కుబేరయోగం పడుతుందని శని భగవంతుల వారే చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయి తల్లి. ఒక ఊరిలో పూర్వం రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి ఉన్న ఒక ఆవుతో పొలం పనులు చేసుకుంటూ ప్రశాంతంగా జీవితంగా సాధిస్తూ ఉండేవాడు. ఎప్పుడూ దేవుడి మీద భారం వేసి ముందుకు సాగిపోయేవాడు. రామయ్యకి ఇరుగు పొరుగు వాళ్ళు వీరయ్య, సోమయ్య అనే ఇద్దరు పక్కింటి వాళ్ళు ఉండేవారు. వీళ్ళిద్దరూ ఎంతో ఎంతో ఉన్నవాళ్ళు. కానీ ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోతూ ఉంటారు. అరే నాకే ఎందుకు ఇలా జరిగింది, అది అలా జరిగిపోయింది, ఇది ఇలా జరిగిపోయింది, ఎందుకు ఇలా జరిగింది, రేపు ఏం జరిగిపోతుందో, ఈరోజు ఇలా జరిగింది, దీనివల్ల ఏదైనా రాబోతుందా, ఏదైనా కష్టమో నష్టమో అని ఎక్కువగా ఆలోచించి విపరీతంగా గాబరా పడిపోయే రకాలు ఆ ఇద్దరు. పేదవాడైన రామయ్య మాత్రం ప్రశాంతంగా ఉండటం వాళ్లకు కంటగింపు ఎక్కువగా ఉండేది. ఇతను ఎంత ప్రశాంతంగా ఎలా ఉంటాడు, ఆ పూటకు ఆ పూట జరుగుతుంది, పగులంతా పని చేస్తే సాయంకాలం తినడానికి ఉంటుంది, మాకు అలా కాదు, డబ్బున్న వాళ్ళం, అపర కుబేరులం, ఇంత చిన్న విషయాన్ని కూడా మేము ఇంత కంగారు పడిపోతూ గాబరా పడిపోతూ ఉంటాం, ఈ రామయ్య ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాడు అని మనసులో ఎక్కడో చిన్న కుళ్ళు అన్నది వాళ్లకు ఉంటుంది. ఎలాగైనా ఈ రామయ్య బాధపడటం చూడాలి అని అస్తమానం గుచ్చుతూ ఉంటారు ఏ సందర్భం దొరికినా. ఆ రామయ్య ఆవు ఒక్కసారి కనిపించకుండా అడవులు పట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇదే అదనుగా రామయ్యలో కొంచెం కంగారు భయాన్ని చూడాలి అని ఆ ఇద్దరు మిత్రులు కూడా రామయ్యను పరామర్శించడానికి వెళ్ళారు. అయ్యో రామయ్య, నీ ఆవు కనిపించకుండా పోయిందట కదా, ఎంత దురదృష్టం అన్నారు లేని విచారం నటిస్తూ. అప్పుడు రామయ్య తాఫీగా ఇలా అంటాడు, దురదృష్టము అదృష్టము ఎవరికి తెలుసు, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, భగవంతుడేచ ఎలా ఉంటే అలానే జరుగుతుంది అన్నాడు నింపాదిగా, నిదానంగా, తణుకు బెణుకు లేకుండా, నిర్లిప్తతగా. ఆ తర్వాత వీరయ్య సోమయ్యలు బయటకు వచ్చి, వీడు దుంపదగా ఆవు పోయినందుకు వేస మెత్తైనా కొంచెమైనా కంగారుందా, బాధుందా, అంత విశ్వాసంగా పనిచేసిన ఆవు, అంత పాలు పోసి వీళ్ళను పెంచిన ఆవు దూరమైతే కాసింత కృతజ్ఞతైనా లేకపోయిందే, వీసమెత్తైనా విచారమైనా లేదు వెదవకి అనుకుంటారు.
ఒక వారం రోజుల తర్వాత రామయ్య ఆవు అడవి నుండి తిరిగి వచ్చి ఇల్లు చేరింది. అది వస్తూ వస్తూ మరొక 3 ఆవులను వెంటబెట్టుకుని వచ్చింది. అది చూసిన ఊరు వాళ్ళందరూ కూడా అదృష్టమంటే రామయ్యదే కదా అనుకున్నారు. పొగరుబోతులైన వీరయ్య సోమయ్యలు మాత్రం పనిగట్టుకుని రామయ్య దగ్గరికి వచ్చి, నీ పంట పండింది రామయ్య, నీది అలాంటి ఇలాంటి అదృష్టమా కాదు సుమి, ఒక్కసారి 4 ఆవులకు యజమానమైపోయావు కదా అని అంటారు, మనసులోని కుళ్ళు బయటకు కనబడనీయకుండా. దానికి రామయ్య మాత్రం, ఇది అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు, నాకున్నది మాత్రం ఒక్క ఆవే, ఆ మిగతా ఆవులు నావు కాదు, కానీ నా ఇంటికి వచ్చాయి అన్నాడు తాపిగా. ఒకరోజు రామయ్య కొడుకు ఆ కొత్త 3 ఆవుల్లో ఒక ఆవెక్కి స్వారీ చేయడానికి ప్రయత్నించబోగా అది విదిలించి కొట్టింది. అంత దూరం విసిరి పడేసింది. దాంతో అతని 2 కాళ్ళు విరిగిపోయాయి. విషయం తెలిసిన వీరయ్య సోమయ్యలు రామయ్యను కలిసి, ఆవులు రావటం దురదృష్టమో అదృష్టమో అన్నావుగా, చూడు ఎంత పని జరిగిందో, ఎదిగిన కుర్రవాడు మూలన పడ్డాడు, అదృష్టవంతులని మార్చేది ఎవరు అన్నారు. అప్పుడు రామయ్య తన సహజ ధోరణితో, ఎప్పటిలా కలికాలం అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు అన్నాడు నెమ్మదిగా. ఆ తర్వాత వీరయ్య సోమయ్యలో ఇంటికి వస్తూ, వీడికి ఆ బయట ఉన్న బండరాయికి ఏ మాత్రమన్నా తేడా ఉందా, అస్సలు లేదు అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. చెట్టంత కొడుకు కాళ్ళు విరగొట్టుకున్నాడు కదా, ఇప్పుడైనా వాడి మొహంలో విచారం చూద్దాం అంటే అస్సలు కనబడలేదే, పైగా ఇలా జరగటం అదృష్టమో దురదృష్టమో అని అనుకుంటాడు, ఏంటి పిచ్చివాడు అనుకున్నారు మండిపోతూ మంటగా. సరిగ్గా ఇది జరిగిన కొన్ని రోజులకి ఆ దేశానికి పొరుగు ఊరిలో ఉన్న రాజు, శత్రురాజు ఒకడు తన పరివారంతో దండెత్తి రాబోతున్నారన్న వార్త వేగుల ద్వారా తెలిసింది. అసలే సైనికుల కొరతతో ఉన్న రాజు ఇంటికొక యువకుడు తక్షణం తన పరివారంలో చేరాలని చాటింపు వేయించాడు. ఇంకేముంది, ఊర్లో ఉన్న అన్నిళ్ల నుండి ఉపయోగపడే ఆఖరికి వీరయ్య సోమయ్య కొడుకులతో సహా సైన్యంలోకి చేరారు. ఒక కాలు విరిగిపోయిన రామయ్య కొడుకు తప్ప అప్పుడు అందరూ కూడా యుద్ధంలోకి సైన్యంలోకి చేరారు. అప్పుడు వీరిది ఆ సమయంలో విచారం అంతా ఇంతా కాదు. తమ తప్పిదాన్ని తెలిసి వాళ్ళు రామయ్య దగ్గరికి వచ్చి, ఎప్పటికప్పుడు నువ్వు అన్న ప్రతి మాట కూడా అక్షర సత్యం రామయ్య, నిజంగా నీలాంటి స్థితప్రజ్ఞత అందరికీ ఉండదు, నువ్వు బాధపడుతూ ఉంటే చూసి సంతోషించాలి అని అనుకున్నాం మేము, మాది తప్పు, నిజంగా నీ మాటలే అక్షర సత్యం, ఏ సమయానికి ఏం జరగాలని ఉంటుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈరోజు ఇలా జరిగింది అంటే దానికి ఆధారంగా ముందు రోజుల్లో మంచి చెడు జరగబోతుందని అర్థం, అది నీకు అర్థమైంది, మాకు అర్థం కాలేదు, మమ్మల్ని క్షమించు అని అంటారు. అప్పుడు రామయ్య వారితో ఇలా అన్నాడు నెమ్మదిగా, జీవితం అనేది ఒక హెచ్చు తగ్గుల కొండబాట, దాని మీద విజయాలు అపజయాలు, మిత్రులు సుఖదుఖాలు, అదృష్టము దురదృష్టాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు, అవి మారుతూ ఉంటాయి. మనం వ్యక్తిగతంగా వాటికి స్పందించకుండా ముందుకు నడిచిపోవటమే జీవిత పరమార్థం అని నేను భావిస్తూ ఉంటాను.
ఏది ఎప్పుడు జరగాలో భగవంతుడికి తెలియదా? ఇదంతా కూడా భగవంతుడి నిర్ణయం, భగవదేచ్ఛ. ఆయన ఎప్పుడు ఎలా అనుకుంటాడో అది జరుగుతూ ఉంటుంది. మనం నిమిత్త మాత్రులం. ఆయన ఆడించే నాటకంలో మనం పావులం. ఆయన ఆదేశించినట్టుగా మన పని మనం చేసుకుని వెళ్ళాలి అంతే. అంతకు మించి మనం చేసినా కూడా అక్కడ పెద్దగా ఒరిగేది కూడా ఏమీ లేదు అంటూ నెమ్మదిగా అంటాడు. ఇప్పటికీ చెప్తున్నాను, నాకు ఉన్నది ఒకే ఒక ఆవు, అది నా సొంత ఆవు, నేను కష్టపడి పెంచుకున్న ఆవు. మిగిలిన ఆవులు ఏదో ఒకరోజు మళ్ళీ అడవులోకి వెళ్ళిపోతాయి. నా కొడుకు స్వస్థుడయ్యాక సైన్యంలో చేరవచ్చు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు కదా అన్నాడు. ఇంతకు మించి నెమ్మదస్తుడు మరొకడు లేరు అని వీరయ్య సోమయ్యలు తన అజ్ఞానానికి చంపలేసుకుని ఇంటి దారి పట్టారు. దీని వలన శని భగవంతుడు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నాడంటే, బిడ్డ, ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవటం కాదు. ప్రతి చిన్న బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కన్నీళ్లు వచ్చినా కూడా గాబరా పడిపోయి దేవుడిని నిందించేసి, అసలు దేవుడు ఉన్నాడా, నా సహాయానికి వస్తాడా, నేను ఇంత పిలిచినా రాడే అంటూ పక్క వాళ్ళని నిందిస్తూ, దేవుడిని నిందిస్తూ, నిన్ను నువ్వు తిట్టుకుంటూ కింద మీద పడిపోయి గాబరా పడిపోతూ ఉంటావు కదా. అలా పడటం వల్ల ఏమీ ఒరగదు. ఏ సమయానికి ఏది రాసి పెట్టుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాన్ని నువ్వు మార్చలేవు. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంచుకొని, మనసు నిలకడగా ఉంచుకొని, నీ ఆలోచనలను నీ గుప్పెట్లో ఉంచుకొని నువ్వు నడవటమే, జీవితం సాగించటమే నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం అని చెప్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఎంత బాధలో ఉన్నా, ఎంత కన్నీళ్ళలో కష్టాలలో ఉన్నా, నీకు అవి తీరాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు వచ్చి నీ కష్టాలన్నింటినీ తీర్చేస్తాడు. ఆ మాత్రం ఓపిక పట్టలేక అందరినీ నిందించేస్తావు, దేవుడిని నిందిస్తావు, నీ సాయిని నిందిస్తావు, భగవంతుడిని నిందిస్తావు, ఇరుగు పొరుగు వాళ్ళని నిందిస్తావు, నీ ఇంట్లో వాళ్ళను నిందిస్తావు, ఆఖరికి నిన్ను నువ్వు నిందించేసుకుంటావు. ఇలా దేవుడు నీకు, భగవంతుడు ఎందుకు పరీక్ష పెడతాడో తెలుసా బిడ్డ? నీకు ఓర్పు సహనం నేర్పించటానికి. నువ్వు కష్టంలో బాధలో ఉన్నప్పుడు ఓర్పు సహనంగా ఉండటం అలవాటు చేసుకున్నావు అంటే జీవితంలో ప్రతి చోట సహనం కలిగి ఉంటావు, ఓర్పుతో ఎదురు చూస్తావు. ఈ పాఠాలు నేర్పటానికి కొంచెం లేటుగా నీకు ప్రతిఫలం అన్నది భగవంతుడు ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటాడు. అంతేకాని నిన్ను బాధ పెట్టాలి, ఏడిపించాలి అని కాదు. భగవంతుడు ఏం చేసినా నీ పట్ల, నీ గురించి ఆలోచించే, నీ జీవితానికి ఒక పాఠంలా మారేలాగా ఉండాలనే చేస్తాడు. ఇక ఈ శని త్రయోదశి రోజు నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఇది శనివారంతో కలిసి వచ్చింది. లక్ష్మీనారాయణలు కూడా ఎంతో ఇష్టమైన రోజుగా మారుతుంది. ఇటువంటి రోజున ఉప్పుతోను ఒక చిన్న పని చెయ్యి.
ఎంత చిన్న పరిహారం చేసుకున్నా అద్భుతమైన ఫలితాన్ని నువ్వు చూస్తావు. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. ఎవరైతే ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలవట్లేదని, ఖర్చు అయిపోతోందని, అనవసరపు ఖర్చులని, అధిక ఖర్చులని బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈరోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. బిడ్డ, ఇక్కడ ఒక ముఖ్య విషయం, ఈ గ్లాసులో తీసుకునే నీళ్లు ఏవైతే ఉన్నాయో మంచి నీరు, పరిశుభ్రమైన నీరు, శుభ్రమైన నీరు, మీరు తాగే నీరు లాగా ఉండాలి. అంతేకాని కలుషితమైన నీరు అస్సలు తీసుకోకు. అందులోకి గుప్పెడు రాళ్ళుప్పు వెయ్యి, ఒక చిటికెడు పసుపు వెయ్యి, 2 లవంగాలు, 2 యాలకులు పొడి దంచేసి అందులో కలిపి వీటన్నింటినీ ఏం చేస్తావంటే ఒక గ్లాసులోకి మంచినీళ్ళలో కలిపేశాక ఆ గ్లాసును నీ చేతిలోకి పట్టుకొని ఇంకొక చేత్తో ఆ గ్లాసు మీద మూసి ఉంచి ఇక్కడ ఒక మంత్రాన్ని నువ్వు చెప్పుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే శం శనైశ్చరాయ నమః, శం శనైశ్చరాయ నమః, శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాక ఆ తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి నీ ఇంట్లో ఉన్న అన్ని గోడల మీద చల్లు. తర్వాత నీ ఇంటి చుట్టూ చల్లు. అంటే ఇంటి బయటికి వచ్చి కానీ లేదా డాబా మీదకి ఎక్కి కానీ నీ ఇంటి చుట్టూ కూడా చల్లాలి. అలాగే తలుపులు, కిటికీల మీదంతా కూడా చల్లాలి. గుమ్మాల మీద కూడా నీటిని చల్లాలి. ఇలా నీళ్ళంతా చల్లేశాక ఇంకా ఏమైనా నీరు మిగిలిపోతే ఆ నీటిని తులసి మొక్క మొదట్లో పడేసాయి. ఇలా నువ్వు గనక ఉప్పుతో ఈ ఒక్క చిన్న పని చేశావు అంటే నీ సుడి తిరిగిపోతుంది, నీ కష్టాలన్నీ తిరిగిపోతాయి. ఒకేసారి నీ జీవితంలో కనికట్టు జరిగినట్టు, మాయ జరిగినట్టు ఒక అద్భుతంలాగా మారిపోతుంది నీ జీవితం. అరగంటలో కుబేరయోగం నీకు పట్టినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ధన సమస్యలు తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం నిండుగా మెండుగా ఉంటుంది. నీ ఇంట్లో సిరి సంపదలు నాట్యమాడతాయి. సాక్షాత్తు అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి నీ కష్టాలను తీర్చేస్తుంది, కోట్లను కురిపిస్తుంది. శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ త్రయోదశి రోజున ఈ చిన్న పరిహారం చేశావు అంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది. శని భగవానుడి కృపా కటాక్షాలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. శనివారం రోజున ఇంట్లోకి తెచ్చుకోకూడని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నలుపు రంగు వస్తువులను వేటిని ఇంట్లోకి తీసుకురాకు. అలాగే ఇనుముని, నూనె, నువ్వుల నూనె ఇలాంటివి కొన్ని ఉన్నాయి. నువ్వులను ఏవి ఇలాంటివి ఇంట్లోకి అస్సలు తీసుకురాకు. అలాగే ఎవరైనా ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చు, దాహంతో ఉన్నవారికి దాహం తీర్చు, మంచిని మాట్లాడు, మంచిని కోరు, మంచిని చెయ్యి, సాత్వికమైన ఆహారం ఈరోజు తీసుకో. అలాగే శని భగవానుడి నామస్మరణ చేస్తూ ఉండు, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది అని శని భగవంతులు వారే నీకు సాక్షాత్తు తన మాటగా చెప్పమని నా నోట పలికించారు బిడ్డ. కాబట్టి జాగ్రత్త. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎల్లప్పుడూ ఉండనే ఉంటాయి కదా, నీకు తెలుసు. నీ చుట్టూ నీతోనే, నీలోనే, నీ తోడు నీడగా నీ సాయి ప్రతి క్షణం నీతోనే ఉంటాడు. సాయి ఆశీస్సులు, నీ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి. నీ జీవితంలో ఎప్పుడు గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నాను అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి.
I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.